ముసుకేసుకున్నాను నిన్నే అని అన్నాడు అంటే చెప్పు నా మంచ పొడు కట్టేస్తాను ఆ సంగతి తెలియదు అనుకుంటున్నాడేమో చూసి చిత్ర గీతామం చేస్తుంది గీతామం చేస్తుంది అల్లరి పెడుతున్నారే పెద్ద అమ్మాయిని వదిలిపెట్టి చిన్నదాన్ని నిన్ను వదిలిపెట్టి నన్ను అడిగారా నన్ను అడిగారంటే వాళ్ళ కాస్త కూస్తూ శాస్త్రం గురించి తెలుసు ఎవరైనా నన్ను అడిగింది ఏ పూజ పూర్తి అడ్రస్ రాసిస్తా సరే కదమ్మా ఎంతమంది అడిగారు ఇద్రముగ్రమ వంద మంది అడిగారే వంద మంది కాకపోతే మంది మందిడానివే అయినా ఏను ఎంత మంది ముట్టు పెట్టుకుreti ఉందా కుతుందా సరే సరే ఇక్కడ बटेడి వాళ్ళందరి కింద పడే అసలే కాలేజీ కురలంట వాళ్ళ ముందు నేను ఎనక నేను ముందు వాళ్ళ వెనక దబైలు పడే బోర్లు పడితే ఎగర కావాలి ఎలా గీపు అదే నీ అనుమానం అమ్మా ముందు బోర్లుగా పడి మళ్ళీ ఎనుకలు తిరిగానే అక్కతో చెప్పినా ఉండాలి నిన్ను అక్క గంట హైక్ అట్టి అడి చేతావా కూడా బొత్తుగా నువ్వు నేత కట్టమైపోతున్నావు సరే సరలే వెళ్ళి సంగతి ఏమైంది అమ్మా మరేమో ఇంతకు ముందు నేను వాకిట్లో ఉంటే ఎవరు అప్పరా గారు కొను సుబ్బారావు గారే

అడగలేదా అక్కడ అడిగారమ్మా అది నువ్వేం చెప్పా ఏం చెప్పా తెలుసా ఏమండి అక్క మేడ పైన గదిలో చక్కగా ఆ తర్వాత సరే చెప్పాడా నోటి నుండి ఈ మాట కాస్త గుడ్డు పడేసారు ఊరు కాస్త మాట కనుగుతుంది అమ్మాయి పెద్దమ్మాయి ఇలా రామ్మా బట్ట వచ్చింది చేప పైకి తెలియదని వెతకపోయింది పోయింది ఇక తాగి తగ్గినట్టుగా సుబ్బారావు గారు కొమ్మ దాకా వచ్చారు నువ్వు త్వరగా ముస్తాబు అమ్మా అమ్మా ఈ పాడు వృత్తిని చెయ్యలేనమ్మా ఇది పాడు వృత్తి కాదమ్మా ఇది మన కులవృత్తి అమ్మా కులవృత్తి మానకుల గువ్వల చెన్నాన్ని పెద్ద ఏనాడో చెప్పారమ్మా అమ్మా రంగా తనిపై బూతులు వాడినా వేసలకు మూతులు వాడినా చూసే దిక్కుడదే వయసు ఉండగానే నా రాళ్ళు తప్పు నా మాట వినమ్మా నా మాట విన అది కాదమ్మా నా మనసు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాన్ ఎందుకు లగ్నం చేశానమ్మా నా నట్టె బలవత పెట్టకమ్మా అమ్మా మనసు శ్రీకృష్ణ పరమాత్రుకి ఇచ్చేయమ్మా అది చూసుకుంటాడు సరేనా నా బదులు పెట్టవద్ది సంగతి అమ్మా అసలు మమ్మల్ని కన్నావా ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా కన్న తల్లివా కసాయతానవేనికి ఏ కన్న తల్లేనా తమ పిల్లల్ని ఇలాంటి నీచమైన వృత్తిలో పెంచడానికి ఇష్టపడుతుందా సమాధానం చెప్పు ఇది నీచమైన వృత్తి కాదమ్మా ఇది మన మనకు రవొత్తెమ్మగా మాట వినవే తమ మాట వినవే చెప్పు అమ్మ మాట ఈ పాడు వృత్తికి చకినం చకిరం చల్లి కొంత నీ ఓషగడైన కొంతే ఈ గోధు డిపోతామ్మా డులు ఉండే ఎదురు చూస్తున్నారమ్మా తర్వాత నేను చెప్తున్నానమ్మా అమ్మా నీకు డబ్బు పిచ్చి పట్టిందే ఈ డబ్బు మొత్తం తగల పెట్టేస్తాను పైగానే ఊరి కోసమే డబ్బు చెప్ప ఇచ్చింది మీకోసమే అక్కే నా మాట నేను ఎవరి కోసం పాటు డబ్బు చెప్పలేదు చేస్తా నువ్వు చచ్చిపోతే మాకు దిక్కెవరు ఉన్నారమ్మా ఎందుక ఏడుస్తా పెళ్ళి మనం ఖర్చు పెట్టలేదు అన్నమాలు నేను చచ్చిపోతే నీకు దిక్కు ఊరనే కానీ నీ బాధ ఆ మైసూట్టి కుర్రా చూసుకోవచ్చు అందగాడ పోవడం ఇంతవరకు లేవలేదు వాడిని చూసుకో నాకు దదిలిపోతాను అయినా నేను ఎందుకు చేస్తానే మన ప్రభుత్వం వాళ్ళు బజార్కు బ్రాంతి షాప్ పెట్టి ఈ దేశాన్ని సగమే నేను నాశనం చేసింది ఈ దేశాన్ని పూర్తిగా నాశనం చేసినాక నేను చాలా అతను భయపెట్టి పోతాడు అమ్మా గీత అక్క గదిలోకి వెళ్ళి పక్కేసి మల్లెపూజలవే పక్కకే పక్క పరిత వెళ్ళిపో. ఆ కాడే మూలandro గేట్ పక్కలస్తి గేట్ పక్కలస్తి కృష్ణరో ఈసారి నిన్న ఎవరైనా మాట అడిగితే పదవలో ఉన్నవాడికంటే పక్కలేసేవాడిక బంకు బుడిపించు చెప్పొద్దు. అయితే బైక్ మరేమో ఎవరు చూసినా అక్కు నిన్న అడుగుతున్నారు కదా మనన్న ఎవ్వరు అడగట్లా ఎందుకే మమ్మే నామ్మే నా కడుపున పుట్టాకపోయినా నా గుణాలనే తప్పది మీకేనా అమ్మా అమ్మా ఆశర మాసం అక్కయిన హైదరాబాద్కి పంపించేసి పంపించి అక్క కాడికి వచ్చేవాళ్ళే నా కాడికి వచ్చేవాళ్ళు నీ కాడకి పంపిస్తానమ్మ తాతల ఏర్పట్టుకొని కమ్మ మగా పట్టుకొచ్చు మంచి తాతల ఏంటో తెలియదు మన ఇద్దరు ఒక బడ్డీ కొట్టుకుంటందమ్మ ఆ కుట్టు దగ్గరికి వెళ్ళి అద్దరు పై బిస్కెట్ ఒకటి తెచ్చి ఆ చేతిలేసి వేలేసి బాగా అందరికి

చేపట్టుకునేందుక కాదే ఇలాంటి కబుర్లు మోసుకురావద్దు నీకు ఎన్నిసార్లు ఏమీ చెప్పకుండానే పెద్ద సుబ్బగారావు గారి అబ్బాయి చిన్న సుబ్బారావు గురించి అమ్మకు ఎలా తెలుస్తుంది ఎలా ఇలాంటి పాడతబుడు మోసుకురాకపోతే అది నేను ఇంట్లో ఉండనివ్వదు పిల్లవు అందు నా పిల్లవు ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు ఎలా బ్రతుకుతావచ్చు నా కర్మ ఇలా ఉన్నప్పుడు నిన్న నేను కోరుకోడు చిచి ఏమి వృత్తి ఇది పాడు వృత్తి కదా भा <laughs> शांत మడిసి పట్టుకొని పట్టుకొని గొడవ పడుతున్నారు తప్ప పక్క వీధి అంటాడు మన వీధి పెంచుతాడు ఇది వాళ్ళ మన ఏర్పాటు ఇస్తే అసలేదు